మొదటి రౌండ్ 400 అడుగుల దూరాన్ని 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వైరిపాడు పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయా? మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KPR BULLS కోలగొట్ల వెంకట ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ రెడ్డి గారు, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత డ్రాలో ఈ పూట చివరి జత ఈ జత పోటీలో కొనసాగుతున్నాయి. తిరిగి సాయంత్రం 3:30 నుంచి పోటీలు గలవు. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పెద్దారవీడు ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. అలా ఒక కళ్యాణ్ ఒక చేత ఒకటి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
నువ్వు ఆపమని మొన్న ఒకసారి అటు ఇటు లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండు. నడిస్తే చాలు మనకి ఎద్దు.
అక్కడ లైట్ పెట్టి చూడండి సార్, శుభలేఖ.
మూడవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత మూడవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. 3 రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KPR BULLS కోలగుట్ల వెంకట ప్రవీణ్ గారు, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్ల సమయములో పూర్తి చేసుకోవడం జరిగినది. మొదటి స్థానములో కొనసాగుతున్న వైడిపాడు పెద్దారవీడు మండలం ఎడ్ల జత కన్నా 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4 రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KPR BULLS కలగుంట్ల వెంకట ప్రవీణ్ వారు ప్రవీణ్ రెడ్డి గారు, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతం పోటీలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ప్రదర్శనతో ఉదయం పూట జత సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 3:30 నుంచి మంచి కాంపిటీషన్ జతలు ఇంకా 5 జతలున్నాయి. సూర్యపల్లి, గన్నేపల్లి, లింగోజిపల్లి, అక్కలరెడ్డిపల్లి, రంగపాడు గ్రామాలకు సంబంధించిన ఎద్దులు ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా ఇళ్లకు వెళ్లకుండా భోజనం చేసి ఇక్కడే ఉండి తిరిగి మధ్యాహ్నము 3:30 నుంచి ప్రదర్శన ప్రారంభమవుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండి తిలకించవలసిందిగా కోరుతున్నాము. 4 రౌండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఐదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల సమయములో పూర్తి చేసుకోవడం జరిగినది. మొదటి స్థానంలో కొనసాగుతున్న పెద్దారవీడు ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత ఐదవ రౌండ్లో 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KPR BULLS కోలగట్ల వెంకట ప్రవీణ్ రెడ్డి గారు, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. 5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఏ బాబాయ్ బాబాయ్
ఆ వెనక దూరం పోయినా
తాత తంతే ఏమో ఏం చేస్తావు? ఏందో నిదానంగా వచ్చును, తంతే ఏం చేస్తావు?
5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
DNR bulls డి వెనక్కి జరగని జాడిచ్చిన అదో తోరలేసింది. లేసింది అనుకో, తన్నదనుకో పొరపాటున ఊరికట్ట జాడిచ్చిన. లైవ్ కాదులే, సిగ్నల్ లేదు ఇక్కడ. ఇంటికి వెళ్ళి అప్లోడ్ చేస్తా, ఇంటికి వెళ్ళి అప్లోడ్ చేస్తలే,
ప్రతి ఒక్కరికి మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది.
సిగ్నల్ లేదు ఇక్కడ, ఇంటికి వెళ్ళి అప్లోడ్ చేస్తా వీడియో.
లింగోజిపల్లె గ్రామ ప్రజలకు కుటుంబ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది.
బ్రేక్ బ్రేక్
ఇప్పుడు కాదు, మీకు నెక్స్ట్ ఈ ఊరు తర్వాత నెక్స్ట్.
నాకా అచ్చంపేట.
5 రౌండ్లు పూర్తి చేసుకుని 6వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
హలో, ఆరవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు వెనకంజలో, రెండవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మీకు సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. మొదటి స్థానానికి 1 నిమిషము 20 సెకండ్లు వెనకంజలో, రెండవ స్థానానికి నిమిషము 25 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KPR BULLS కోనగొట్ల వెంకట ప్రవీణ్ రెడ్డి గారు, తర్లువాడు మండలం, ప్రకాశం జిల్లా వారు. రేపు ఉదయం 8 గంటలకు కంభం మండలం పెద్దనల్లగాలవ గ్రామంలో 6 పళ్ళ విభాగము పశుబల ప్రదర్శన పోటీలు కలవు. 40,000, 30,000, 20,000, 10,000, 5,000 బహుమతులను కేటాయించడం జరిగినది. ఆసక్తి గల ఎద్దుల యజమానులు నల్లగాలవ గ్రామంలో జరిగే ప్రదర్శనకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మీకు సమయము చివరి 4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
బాబాయ్.
6 రౌండ్లు పూర్తి చేసుకొని 7వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి 3 నిమిషాలు ఉన్నది. 6 రౌండ్లు పూర్తి చేసుకొని 7వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అక్కడ లైన్ టచ్ చూడండి.
9 పెట్టెలు ఫస్ట్ అంటాడా?
ఓకే, ఏడవ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు 2 నిమిషాల 45 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 2 నిమిషాలు మాత్రమే ఉన్నది. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా వెనకంజలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్లో కొనసాగుతున్నాయి. కర్ర టేపు రెడీలో ఉండాలయ్యా. కర్ర కర్ర ఎవరి దగ్గర ఉంది? నారాయణ కర్ర తీసుకొని రావాలి, టైం లేదు. నారాయణ గారు అన్నా, వెంకటేశ్వరన్న కర్ర తీసుకురా, త్వరగా రావాలి. టేపు కర్ర. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. టైం అయిపోయే ముందు ఆ రెండు రెడీలో ఉంచుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KPR BULLS కలగొట్ల వెంకట ప్రవీణ్ గారు, తర్లుమాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, చివరి ఒక్క నిమిషం కావాలా? 50 సెకండ్లు, 45 సెకండ్లు, 40 సెకండ్లు సార్ పోగా 35 సెకండ్లు, 30 సెకండ్లు, 8 రౌండ్లు పూర్తి. 20 సెకండ్లు, 15 సెకండ్లు.